అందరికీ నమస్కారం. Welcome to my channel Z eighteen Spices. ఆదివారం వచ్చిందంటే చాలు మన ఇళ్లల్లో నాన్ వెజ్ కర్రీ ఉండాల్సిందే. ఈరోజు నేను మా ఇంట్లో అందరికీ ఎంతో ఇష్టమైన స్పెషల్ మటన్ కర్రీని నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. అన్నంలోకైనా చపాతీలోకైనా ఇది అద్దిరిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
ముందుగా ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే బాగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని అండ్ రెండు పచ్చిమిర్చిని వేసుకొని వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ బాగా ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బాగా కడిగిన మటన్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మటన్ ముక్కల్ని రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక నాలుగు నిమిషాలు మగ్గించాలి. తరువాత మూత తీసి ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తరువాత దీన్ని మూత పెట్టుకొని ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర పొడిని, ఒకటిన్నర టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ని, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని ఒక మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గించాలి. చూసారు కదండి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ అంతటిని కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ముక్కలు మునిగే వరకు నీరు పోసుకొని ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మటన్ ముదురుతనం బట్టి మనం ఎన్ని విజిల్స్ పెట్టుకోవాలనేది డిసైడ్ చేసుకోవాలండి. నేనైతే సెవెన్ విజిల్స్ వరకు పెట్టుకున్నాను.
ఇప్పుడు ఈ కర్రీ అంతటిని మళ్ళీ కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు జెడ్ ఎయిటీన్ స్పైసెస్ గరం మసాలాని టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఈ గరం మసాలా వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుందండి. కర్రీని బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు కర్రీని కుక్ చేసుకోవాలి. ఫైనల్గా mutton curry అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి and cook with Z eighteen spices ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.